నమస్తే.
హలో,
నిన్న తీన్మార్ మల్లన్న పైన కల్వకుంట్ల కవిత సంబంధించిన కొంతమంది అనుచరులు దాడి చేసినారు. సో ఆ దాడిని కూడా తెలంగాణ సమాజం మొత్తం చూసింది. సో ఈ అంశం పైన మాట్లాడడానికి మనతో పాటు చీకోటి ప్రవీణ్ గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్న.
అన్న మీరు నిన్న చూసే ఉంటారు, తీన్మార్ మల్లన్న పైన కల్వకుంట్ల కవితకు సంబంధించిన అనుచరులు దాడి చేసినారు. సో మీ పార్టీ పక్షాన ఒక చీకోటి ప్రవీణ్ గా ఎట్లా చూస్తా ఉన్నారు ఈ దాడిని?
ఏది ఉన్నా మాటల యుద్ధం వరకు ఓకే, భౌతిక దాడులను అయితే నేను సమర్థించను. అది ఏ విషయమని ఉండని, భౌతిక దాడులు అనేది చాలా తప్పు. ఇవాళ తీన్మార్ మల్లన్న ఏం మాట్లాడిండో అది పక్కన పెడితే, మరి brs హయాంలా మరి దునియా ఆ మహిళలపై అగత్యాలు జరిగినాయి, దునియా జాడులు జరిగినాయి, నోటికొచ్చినట్టు మాట్లాడినారు మహిళని. ఎందుకన్నా అంత పోలీసు వాళ్ళు మీ మీడియా మహిళలను కూడా ఎంతో రకంగా చిత్ర హింసలకు గురి చేసిన సంఘటనలు ఉన్నాయి.
యా,
మరి ఇవాళ ఇట్లా దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వు తమరు కూడా ఎమ్మెల్సీయే కదా, లిక్కర్ రాణి కూడా ఎమ్మెల్సీయే కదన్నా.
అవును అవును.
మరి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చేది ఉండే, పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చేది ఉండే, కోర్టులు ఉన్నాయి. అంటే ఒక సాటి ఎమ్మెల్సీని హత్యాయత్నం చేయడం మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
ఇప్పుడు నిన్న కల్వకుంట్ల కవిత కూడా ప్రెస్ మీట్ ద్వారా ఏమంటా ఉందంటే, ఆడబిడ్డలు రాజకీయంలోకి రావడమే తక్కువ, అంటే మీలాంటి వాళ్ళు చేయబట్టికి, తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు చేయబట్టికి రాజకీయంలోకి రావాలన్న ఆలోచన ఉన్న మహిళలు కూడా రాలేకపోతా ఉన్నారు. నేను తెలంగాణ ఆడబిడ్డను అని అంటా ఉంది.
ఇప్పుడు అన్న, గత brs ప్రభుత్వ 10 ఏళ్ల పాలనలో జరిగినన్ని అగత్యాలు, ఆ మహిళలపై దాడులు జరిగినన్ని ఎక్కడ కూడా ఈ రెండు రాష్ట్రాల చరిత్రలో ఎక్కడ జరగలే. గత 10 ఏళ్లలో brs ప్రభుత్వంలో జరిగిన దాడులు, ముఖ్యంగా మహిళలపై. నిజం మాట్లాడుతున్న ఎంతో మంది మహిళా జర్నలిస్టు పై దాడులు, పోలీస్ స్టేషన్ల కేసులు, పోలీస్ స్టేషన్ లో ఒక మహిళను అరెస్ట్ చేస్తే ఒక లేడీ కానిస్టేబుల్స్ ఉండాలి, లేకుండా మొత్తం పురుషులు ఉన్న పోలీస్ స్టేషన్ లో రాత్రి రాత్రి బంధించిన సంఘటనలు ఉన్నాయి.
యా.
యూట్యూబ్ లో చూడండి, వస్తాయి మీకు.
అవును.
మరి ఇక ఇల్లే నీతులు మాట్లాడుతున్నారంటే అది పెద్ద సిగ్గుచేటది,
ఇప్పుడు ఇంకో విషయం కూడా అన్న, మహా న్యూస్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఛానల్ పైన దాడి జరిగితే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు మొత్తం పోయి ఆ టీమును మొత్తం పరామర్శించారు. సో పరామర్శించడం నేను తప్పు అనట్లేదు, కానీ నా ఎమ్మెల్సీ అధికార పార్టీ సంబంధించిన తీన్మార్ మల్లన్న పైన దాడి జరిగితే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు ఏ ఒక్కరు కూడా స్పందించకపోవడాన్ని ఎట్లా చూస్తా ఉన్నారన్న?
చాలా శోచనీయం అది. ఏదైనా ఉండని, ఇప్పుడు తీన్మార్ మల్లన్న కానీ మీకు వాళ్ళకి కాంగ్రెస్ లో ఉన్నా కూడా వాళ్ళకి వాళ్ళకి వడకున్నా కూడా ఒక మీడియా ఛానల్ పై దాడి చేసినట్టే రేపు మీకు మీడియాకి స్వేచ్ఛ లేనట్టే, రేపు మీడియాకి ఎక్కడ కూడా స్వేచ్ఛ కోల్పోయినట్టే. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మీడియా ఛానల్ పై దాడులు జరుగుతున్నాయి. మొన్న మహా న్యూస్ లా దాడి జరిగితే ఎంతమందిని అరెస్ట్ చేసిర్రు, ఏమేం కేసులు పెట్టిర్రు? నామమాత్రం కేసులు, నామమాత్రం కేసులే.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇదే తీన్మార్ మల్లన్న ప్లేస్ లో వేరే కాంగ్రెస్ నాయకులు ఏదన్నా అంటే మాత్రం ఇంత హడావిడి చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే తీన్మార్ మల్లన్నని కాంగ్రెస్ లెక్క చూస్తలేరని నేను అనుకుంటున్నా.
హ్మ్.
కాంగ్రెస్ ఎమ్మెల్సీ లెక్క చూస్తలే, ఎందుకంటే ఆయన తిరుగుబాటు నాయకుడు, తప్పు చేస్తే ఎక్కడైనా ప్రశ్నిస్తాడు.
హ్మ్. అవును.
నేనేం మల్లన్నని ఈ మాటలు నేను సమర్థిస్తలేను, కానీ రకరకాల రాజకీయాలు.
హ్మ్.
ఇప్పుడు మొన్న అక్కడ మహా న్యూస్ లో దాడి జరిగినప్పుడు మరి తీవ్రమైన చర్యలు లేవు.
హ్మ్. అవును.
ఎందుకంటే brs కాంగ్రెస్ ఒకటే.
హ్మ్.
కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కారు brs ప్యాకేజ్ కి అమ్ముడు పోయినారు.
ఓకే.
లేకపోతే ఎన్ని స్కాములు ఉన్నాయి brs హయాంలో, మరి ఒక్క స్కామ్ కూడా బయటికి తీస్తలేరు కదా, ఒక్క స్కామ్ కూడా బయటికి తీస్తలేరు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు అంటే మాలాంటి వాళ్ళకి కూడా అనుమానాలు వస్తా ఉన్నాయి. రేవంత్ రెడ్డి సపోర్ట్ తోటే కల్వకుంట్ల కవిత తీన్మార్ మల్లన్న పైన దాడి చేసింది అనుకోవచ్చా?
చెప్పలేము, ఉండొచ్చు, ఈ కోణం కూడా ఉండొచ్చు, ఇట్లాంటి కోణం కూడా ఉండొచ్చు, చెప్పలేమన్నా రాజకీయాలల్లా.
ఆ! హ్మ్. హ్మ్.
నేను రేవంత్ రెడ్డి గారిని అభిమానిస్తుంటే ఇంతకుముందు, ఎప్పుడు ఎలక్షన్ కంటే ముందు, అంటే రిజల్ట్స్ కంటే ముందు కూడా ఒక మంచి నాయకుడు ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు, గట్టి నాయకుడు, ప్రశ్నిస్తాడు, ఎవరినైనా కూడా స్పేర్ చేయడు అనుకుంటుంటి.
హ్మ్. హ్మ్.
కానీ రేవంత్ రెడ్డి లాంటి నాయకులు ఎలక్షన్ కి ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ప్యాకేజీలకు పడిపోయినారు.
హ్మ్. హ్మ్.
టోటల్ ప్యాకేజ్ ప్రభుత్వం ఇది, ఇద్దరు డబ్బులు లేవు.
యాహ్! హ్మ్.
సో వాళ్ళ కేసులో ఇప్పుడు చూడండి, మీరు ఏదైనా చూడండి, మీరు వాళ్ళకి యాంటీగా గట్టిగా మాట్లాడేటోళ్ళే లేరు.
హ్మ్. హ్మ్. అన్న మీరు పొలిటికల్‌గా కూడా మీరు అబ్జర్వ్ చేస్తా ఉన్నారు.
ఒకరో ఇద్దరు తప్పించి.
ఇప్పుడు పొలిటికల్ లీడర్‌కి ప్రభుత్వం గన్‌మెన్‌లని ఇస్తది. సో, నిన్న తీన్మార్ మల్లన్న చంపే ప్రయత్నం చేస్తా ఉంటే గన్‌మెన్‌లు కాల్పులు జరిపినారు. అంటే కాల్పులు జరపడం తప్పని మీరు అనుకుంటారా?
అన్న ఎందుకు ఇస్తారన్న గన్మెన్లని?
ఆ!
ఆయన ప్రాణానికి రక్షణ కల్పించాలి ఎవరికైనా సరే, ఒక ప్రాణంని రక్షించే బాధ్యత ఆ గన్మెన్లది.
హ్మ్. హ్మ్.
మరి ఎంత సివియర్ పోయినా సరే, లాస్ట్ టైం కూడా గత కొన్ని సంవత్సరాల క్రితము అక్బరుద్దీన్ ఓవైసీపై దాడి జరిగినప్పుడు మరి గన్మెన్లు డైరెక్ట్ ఫైర్ చేసినారు కదా, గాల్లో నిన్న నిన్న గాల్లో కాల్పులు జరిపినారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి అప్పుడైతే డైరెక్ట్ మనుషుల్నే ఫైర్ చేసినారు కదా. మరి ఇక మనిషిని అంగరక్షకులు మనిషిని రక్షించుకోకపోతే మరి గన్మెన్ నుండి ఏం లాభం అన్న?
అవును. హ్మ్.
మరి ఇక అట్లుంటే ఎవరినైనా చంపొచ్చు.
అవును.
మరి
ఇప్పుడు వీళ్ళు 10 ఏళ్ల కాలం పాటు కవిత అధికారంలో ఉన్నప్పుడు ఇవే దాడులు తీన్మార్ మల్లన్న పైన గతంలో చేసిర్రు. ప్రతిపక్ష హోదాలో ఉండి కూడా ఏమో దాడులు చేస్తా ఉందంటే దేనికి సంకేతం అన్న?
అంటే వీళ్ళకి దేనికి సంకేతం కాదన్నా, వాళ్ళకి ధీమా, ఈ ప్రభుత్వం ఏం చర్యలు మాపై తీసుకోరు, ఎందుకంటే మేము వేసిన భిక్షతోటి ఇల్లు నడుస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము వేసిన భిక్ష ప్యాకేజ్ 1000 కోట్లు, 2000 కోట్లు, 5000 కోట్లు భిక్ష వీళ్ళు మాపై ఏమి చర్యలు తీసుకోరు.
హ్మ్.
ఒకవేళ చర్యలు తీసుకున్నా చిన్న లెవెల్ కార్యకర్తపై ఏదో నామమాత్రం చర్య తీసుకుంటారు తప్పించి సివియర్ యాక్షన్ అనేది ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు రేపు మీరు కూడా రాము గారు, మీరు కూడా మరి జాగ్రత్తగా ఉండండి. మీరు మీడియాపై ఎవరైనా దాడి చేయొచ్చు, ముఖ్యంగా brs వాళ్ళు దాడులు చేస్తారు. మరి మీరు కూడా ప్రశ్నించేటప్పుడు ఆలోచించాలి.
ఓకే.
ఇవాళ ఆ పరిస్థితి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
లేదా మీరు కూడా బాడీ గార్డులు పెట్టుకోవాలి, ఎనీ టైం ఒక 50 మందిని పెట్టుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మల్లన్న మాట్లాడిన భాషలో ఏమన్నా ఇబ్బందికరంగా ఉంది అని మీరు అనుకుంటా ఉన్నారా?
డెఫినెట్ గా అది సమర్థించేది ఈ భాష అయితే కాదు. కాకపోతే ఈ కల్చర్ నేర్చుకుందే brs ప్రభుత్వం నుంచి.
అవును.
ఈ యొక్క కల్చరు, ముఖ్యమంత్రిని వాడు వీడు అనే కల్చరే brs ప్రభుత్వం నుంచి నేర్చుకున్నారు. ఇవాళ ఏది చేసినా ఎక్కడ ఎవరు మాట్లాడినా ఎక్కడ నుంచో రూట్ మాత్రం brs నుంచే ఉంటది.
ఓకే.
అంటే ఒక అపోజిషన్ నేతకు కానీ ఎవరికి కూడా విలువనీయకుండా, మంత్రికి కానీ మాజీ మంత్రికి కానీ ఎమ్మెల్యేకి కానీ మాజీ ఎమ్మెల్యేకి కానీ ఎవరికి కూడా విలువ ఉండకుండా మాట్లాడే భాష కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు, ఈ నలుగురే నేర్పించారు తెలంగాణకి.
Okay. Okay.
తెలంగాణ సంస్కృతి గొప్పది అనుకుంటున్నాం కానీ వీళ్ళు వచ్చి తెలంగాణ సంస్కృతిని నాశనం పట్టిర్రు వీళ్ళు.
ఓకే. ఎనీవే అన్న, thank you so much అన్న.
సో ఇలా media మిత్రులు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే brs వాళ్ళు ఏ రకంగా దాడి చేస్తారో తెలియదు.
యా. ఓకే. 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 ఓకే అన్న. Thank you so much అన్న.
ఓకే.
Thank.